శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సాయిరెడ్డి మాటలకు నిరసన వ్యక్తం చేశారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి డీఎస్పీ కార్యాలయం వరకు పాత్రికేయులు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో విజయసాయిరెడ్డి పాత్రికేయులను కించపరిచే విధంగా మాట్లాడడం సరికాదంటూ నినాదాలు చేశారు. అనంతరం డీఎస్పీ కె విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ వినతి పత్రాన్ని అందించారు.
వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు జర్నలిస్టులను ఉద్దేశించి చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. గత గడిచిన ఐదేళ్లలో అవినీతి అక్రమ పాలన సాగించి జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయించి పత్రిక స్వేచ్ఛ హరించినటువంటి చరిత్ర వైసీపీది. ఇప్పటికైనా విజయసాయిరెడ్డి అవాక్కు చవాకు విలేకరులను ఒరే తూరని మాట్లాడితే కబడ్దారు విజయసాయిరెడ్డిని హెచ్చరిస్తున్నాం. బహిరంగంగా విజయసాయిరెడ్డి జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. నీకు అక్రమ సంబంధం ఉండదని ఆమె భర్తే నీ మీద ఫిర్యాదు చేశాడు. నీకు దమ్ముంటే నువ్వు కోర్టుకెళ్ళు, నువ్వు నిరూపించుకో నువ్వు తప్పు చేయలేదని. విలేకరులుగా తప్పుడు మాటలు మాట్లాడి నువ్వు అనవసరంగా మాట్లాడితే నీకు చెప్పుతోనే కొడతామని తెలియజేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా రాజకీయ పార్టీలు అందరూ కూడా మారుతుంటారు, మేము ఇక్కడే ఉంటాం. మీరు ఐదేళ్లకు మధ్యలో మారుతారు, మేము ఇక్కడ ఇరవై ఏళ్ళు ఇక్కడే ఉంటాం. కనుక వైసీపీ నాయకులు కావచ్చు, ఏ పార్టీ నాయకుడైనా కూడా జర్నలిస్టులు జోలికి వస్తే తంతామని కూడా మీకు హెచ్చరిస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే రాజకీయ నాయకులు అనేక తప్పుడు పనులు చేసి, బోగస్ పనులు చేసి ఈ రోజు మా విలేకరుల మీద మాట్లాడతారా? ఈ రోజు మేము లేనిదే మీరు లేరు. అడుగు పెట్టాలన్నా కూడా మేము వార్త రాయాలా, మీరు మీటింగ్ పెట్టాలన్నా మేము వార్త రాయాలా? మీకు మీకు మేము ప్రచారం చేస్తున్నాం కనుక ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని జర్నలిస్టులు గౌరవించండి, మర్యాదగా బతకండి. లేకపోతే మీకు రాజకీయ భద్రత లేకుండా చేస్తాం తెలియజేస్తున్నాం మిత్రులారా. వెంటనే విజయసాయి రెడ్డి జర్నలిస్టులకి బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం మిత్రులారా.
రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు విజయసాయి రెడ్డి గారు పత్రికా విలేకరులను అబాకులు దబాకులు వెలుతూ దుర్భాషలాడుతూ నానా విధాలుగా కించపరిచే రీతిలో మాట్లాడడము సమంజసం కాదు. ఆయన మాట్లాడుతున్నప్పుడు ఉన్నటువంటి పాత్రికేయులు కూడా అక్కడ వేడుక చూడడము చాలా విడ్డూరంగా ఉంది. ఈ రోజు వాళ్ళన్నారు, రేపు మనల్ని అంటారనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడే ఖండించుంటే విజయసాయి రెడ్డి రెచ్చిపోయారు కాదు. ఆ ఎవరైనా కూడా అభియోగాలు రాయడము పత్రికా విలేకరుల యొక్క విధి. ఆ అభియోగాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత ఎవరిపై ఆరోపణలు వచ్చాయో వాళ్ళు రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆ అవసర ఆ తిప్పికొట్టడంలో విజయసాయి రెడ్డి విఫలమయ్యారు అంటే దాని అర్థము అక్రమ సంబంధం ఉన్నట్టేనా, అది కాదా అని నిరూపించుకోవాల్సిన బాధ్యత విజయసాయి రెడ్డిపై ఉంది. విజయసాయి రెడ్డిపై వచ్చిన అభియోగాలను పత్రికా విలేకరులు ప్రపంచానికి తెలియజేశారే తప్ప ఉద్దేశపూర్వకంగా ఏ విలేకరి కూడా విజయసాయి రెడ్డిని దుర్భాషలాడలేదు, దుర్భాషలు ఆడరు కూడా. కాబట్టి విజయసాయి రెడ్డి ఒక్కరే కాదు, ఇలాంటి అవాకు చవాకులు పేలే విలేకరులపై అవాకులు చవాకులు పేలే వారందరూ కూడా తగు రీతిలో గుణపాఠం చెప్తామని శ్రీకాళహస్తి నుంచి పత్రికా విలేకరుల తరఫున print meet print and electronic media తరఫున హెచ్చరిస్తున్నాము. రాజ్యసభ చైర్మన్ గారు ఈ విషయంపై చర్చించి అతన్ని రాజ్యసభ నుండి సస్పెండ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి విజయసాయి రెడ్డి మరొకసారి ఆత్మ పరిశీలన చేసుకుని విలేకరులకు క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం.
జర్నలిస్టుల జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యం ఈ రోజు అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. అయ్యా విజయసాయి కుమార్ రెడ్డి, గతంలో బహుమతి పదవులు అంటే వాడుకుంటూ ఒరే ఒరే మీ ఇంటి పనుల ఎవరైనా మీలో వాళ్ళు మీ ఇంటి పనుల చెప్పండి. అయితే ఒక గౌరవం కూడా మీడియాకి దక్కట్లేదు. విజయసాయి రెడ్డిని ఎంపీలో నుంచి తొలగించాలి. అదే దీని జర్నలిస్టు విలువలను కాపాడాల్సిన పోయి ఆయన చాలా దారుణం చేస్తున్నాడు. ఇలాంటి కానీ మళ్ళీ మళ్ళీ అయితే రాష్ట్ర వ్యాప్తంగాను ప్రపంచ వ్యాప్తంగా ఆందోళన చేసే కార్యక్రమం చేపడతామని ఈ విధంగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మేము అందరము విజ్ఞప్తి చేస్తున్నాము.